Hi, welcome to Raghu Raw Talks. ఇది ఎపిసోడ్ 4 అనమాట. ఈ వీడియోలో మనం మొత్తం ఇవాళ జరిగిన గొడవలేంటి, మొత్తం ప్రతి దాని గురించి ఎక్స్ప్లెనేషన్ చేసుకుందాం, అనలైజ్ చేద్దాం. ఎవరిది తప్పు ఎవరిది కరెక్ట్ అని కూడా మనం మాట్లాడుకుందాం. అసలు మెయిన్గా ఇవాళ అంతా జరిగిందమ్మ గుడ్డు గురించి. ఒక గుడ్డు గురించి మొత్తం ఇవాళంతా ఎపిసోడ్ అంతా గుడ్డు గురించే. బోల్డ్ అంత కంటెంట్ వచ్చింది ఇవాళ. కంటెంట్ మొత్తం రావడానికి కారణం సంజనా గారే. సంజనా గారికి మనం అప్రిషియేట్ చేయాలన్నమాట. బీభత్సమైన కంటెంట్ ఇచ్చారు ఇవాళ. ఇవాళ ఎపిసోడ్ అంతా కంటెంట్ ఆ గుడ్డు చుట్టూ తిరిగింది. ఫస్ట్ డే, సెకండ్ డే ప్రతిరోజు ఏదో సంజన గారు ఏదో ఒక గొడవ గొడవ చేస్తున్నారు. మొన్న బాత్రూంలో షాంపూస్ అవి కింద పెట్టేయడం, అదో కావాలని కంటెంట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. సీజో మన ఒక రోజు అంది, మీరు ఫుటేజ్ కోసమే చేస్తున్నట్టు ఇదంతా అన్నట్టు. ఇదంతా చూస్తుంటే సంజన గారు నిజంగానే ఫుటేజ్ కోసమే చేస్తున్నారు అన్నట్టు అనిపిస్తుంది. మెయిన్గా వాళ్ళంతా గుడ్డు గురించేనండి. ఎపిసోడ్ స్టార్టింగ్ ఏం జరిగిందంటే, సంజన గారు ప్రియా గారిని మా మర్యాద మనీష్ గారు కూర్చొని ఉంటారు. అడుగుతారనమాట, కొంచెం కాఫీ కావాలి, కొంచెం కాఫీ ఇస్తారా అంటే, లేదు మేము ఫిక్స్ అయిపోయాం, అసలు కాఫీ ఎవరికి ఇద్దామనుకో టెనెంట్స్ ఎవరికి ఇవ్వాలనుకోవట్లేదు, మేము కొంచెం స్ట్రిక్ట్ రూల్స్ పెట్టుకున్నాం, కొంచెం ఓన్లీ హెల్త్ పర్పస్ మాత్రమే, హెల్త్ పర్పస్ మాత్రమే ఏమైనా ఇవ్వాలనుకుంటున్నాము, అంతేగాని నార్మల్గా ఏమి ఇవ్వము. సంజన గారు అడుగుతారు, ఏమైనా ఎంటర్టైన్మెంట్ చేయమంటారా, లేకపోతే ఏమైనా మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయమంటే చేసి మరీ తీసుకుంటాను కావాలంటే అంటే, లేదు అట్లా ఏం పెట్టుకోలేదు మేము అని చెప్పి ప్రియా గారును మర్యాద మనీష్ గారు క్లియర్ కట్గా చెప్పేశారు. సో ఆమె బయటికి వెళ్ళిపోయారు. తర్వాత ఏమైంది నెక్స్ట్ సీన్లో, ఎగ్గు నాలుగు గుడ్లు ఉడకబెట్టారన్నమాట. ఉడకబెడితే దాంట్లో 3 గుడ్లే ఉన్నాయి. ఉడకబెట్టడానికి 4 ఇస్తే దాంట్లో 3 ఉన్నాయి. ఒక గుడ్డు మిస్ అయింది. ఇంకా ప్రియా కామెడీగా ప్రియా గారు గుడ్డు పోయిందా, గుడ్డు పోయిందా అన్నట్టు కొంచెం కామెడీ చేస్తారు. ఫన్నీగా కొంచెం మాట్లాడతారన్నమాట. అసలు మొత్తం అందరూ ముందు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. ఎవరు ఓనర్స్, ఎవరైనా మీరు ఏమైనా గుడ్డు తీసారా, గుడ్డు తీసారా, గుడ్డు తీసారా అని చెప్పి వాళ్ళ ముందు వాళ్ళు వాళ్ళు క్లారిటీ తెచ్చుకుంటారు. గుడ్డు ఎక్కడ, గుడ్డు లేదని. గుడ్డు మనం వీళ్ళు ఎవరో తీసుకోలే, ఓనర్స్ ఎవరో తీసుకోలే. సో ముందు ఆ క్లారిటీ తెచ్చుకుంటారు, మనలో ఎవరైనా తీసారా, లేకపోతే మనలో ఎవరైనా తిన్నారా అని చెప్పి. సో క్లారిటీ వచ్చింది, ఓనర్స్ ఎవరు ఆ ఎగ్ టచ్ చేయలేదని. ఆ గుడ్డు ఎవరు తీసారన్నట్టు వెళ్ళి టెనెంట్స్ రావటం మొదలు పెడతారు. ఈ గ్యాప్లో ఏమైందంటే ముందు ఈ సంజనా గారు మన రాము రాథోడ్ గారు అక్కడ బట్టలు వాష్ చేస్తూ ఉంటారు. ఉతుకుతూ ఉన్నప్పుడు అక్కడ చెప్తారన్నమాట, గుడ్డు పోయిందంట, గుడ్డు పోయిందంట అంటే డిస్కషన్లో చెప్తూ ఆవిడే తిన్నట్టు చెప్తారు. ఎవరికి, రాము రాథోడ్ గారికి. రాము రాథోడ్ గారికి చెప్పొద్దు, సైలెంట్గా ఉండండి, మీరే ఎవరికి చెప్పొద్దు అన్నట్టు కొంచెం సిగ్నల్ ఇస్తారు. ఎవరు, సంజనా గారు. ఇంకా సైలెంట్గా రాము రాథోడ్ గారు ఆయన బట్టలు ఆయన ఉతుక్కుంటా ఉంటారు. ఇక వీళ్ళు వచ్చి అందరిని అడుగుతూ మొదలు పెడతా ఉంటారు, ఎవరు తీశారు మీలో గుడ్డు, ఎవరు తీశారు, గుడ్డు ఎవరైనా తీసారా, తీసారా, తీసారా అంటే ఎవరు మాకు తెలియనట్టే ఉంటారు. సంజనా గారు యాక్టింగ్ చూస్తే అసలు తను చూస్తే అసలు గుడ్డు నాకు సంబంధం లేదు, నేనేం తినలేదు అన్నట్టే కూర్చున్నారక్కడ. కానీ అక్కడ తినింది మాత్రం సంజన గారే తిన్నారు. అది ఎవరు చెప్తారు? సంజన గారే రివీల్ చేస్తారు. నేనే నేనే చేశానని. అది ఎవరు ఎలా రివీల్ చేస్తారంటే, ఇక్కడ మనం Mask Man హరీష్ గారిని, హరిత హరీష్ గారిని బీభత్సంగా మెచ్చుకోవాలన్నమాట. స్ట్రాటజీ చేశారు దానికి గూడా. ఎలా స్ట్రాటజీ చేశారంటే అందరిని అడుగుతూ, అడుగుతూ, అడుగుతూ ఆ! సరే ఆ గుడ్డు నాదేలెండి. నాదే పర్లేదు ఎవరైనా తిన్నా పర్వాలేదు. నేను నేను తినకుండా నా గుడ్డు పోయింది లేదు అని అనుకుంటానన్నట్టు స్ట్రాటజీ చేశారక్కడ. ఎట్లా అట్లా అనంగానే సంజన గారు ఇంచుమించుగా నేనే తిన్నానన్నట్టు ఓపెన్ అయితారు. అలా అనంగానే వెంటనే ఇలా మీరు చెప్పాలి అనే నేను అలా చెప్పానని చెప్పి మామూలు స్ట్రాటజీ చేయలేదు మన హరీష్ గారు. ఇక అప్పుడు భరణి గారు ఏంటంటే ఈ ఇన్వాల్వ్ అవుతారు ఇందులోకి. ఏమని ఇన్వాల్వ్ అవుతారంటే, తనే ఒప్పుకుంది కదా! తనే చెప్పింది కదా! మీకే ప్రాబ్లమ్ లేనప్పుడు ఎందుకు మమ్మల్ని అందరిని అడుగుతారు? మమ్మల్ని అందరూ ఎందుకు పాయింట్ టెస్ట్ చేస్తారని చెప్పి గొడవ అయ్యిద్ది. బీభత్సంగా హరీష్ గారును, భరణి గారు ఎలా అనుకుంటే అలా ఇద్దరూ పోటాపోటీగా అరుచుకుంటారు. ఆల్మోస్ట్ కొట్టుకునే పోయేదాకా ఎళ్తారు. కొట్టుకునేదాకా ఎళ్ళేదాకా ఎళ్లి జస్ట్ ఇంకా ఆగిద్దనమాట గొడవట. కానీ ఈ గొడవలో తప్పు మాత్రం భరణి గారిది. క్లియర్‌గా అక్కడ హరీష్ గారు ఏం చెప్తున్నారో పట్టించుకోకుండా, ఏం చెప్తున్నారో వినకుండా భరణి గారు గట్టి గట్టిగా, గట్టి గట్టిగా, గట్టి గట్టిగా అరుస్తారు. దానికి తగ్గట్టు హరిత హరీష్ గారు కూడా అలాగే అరుస్తారనుకోండి. కాకపోతే ఇక్కడ పాయింట్ టు పాయింట్ మాట్లాడారు హరీష్ గారు మాత్రం. ఎందుకంటే ఆవిడ అలా ఆవిడకి ఆవిడే ఒప్పుకోవడానికి నేను అట్లా చెప్పాను అని ఆ పాయింట్ చెప్తుంటే హరిత మన భరణి గారు పట్టించుకోకుండా ఆయన ఫ్లోలో ఆయన ఎళ్ళిపోతా ఉన్నారు. కానీ కొద్దిసేపు రియలైజ్ అయ్యారు. గొడవంతా అయిపోయినాక కొద్దిసేపు రియలైజ్ అయ్యి సారీ కూడా చెప్పారు. ఎవరికి? హరిత హరీష్ గారికి సారీ చెప్పారు. అలాగే ఆ ఓనర్స్ అందరిని ఒక దగ్గర కూర్చోబెట్టి ఎక్స్ప్లనేషన్ చేశారు. ఇక్కడ ఇంకోటి జరిగింది. సంజన గారు <chuckles> నిజం ఒప్పుకునేతో పాటు ఒప్పుకున్నట్టు ఒప్పుకొని వీళ్ళకి కూడా తెలుసని చెప్పారు. ఎవరికి? తనుజ గారికి తెలుసు, భరణి గారికి తెలుసు, అలాగే రాము రాథోడ్‌కి కూడా తెలుసని చెప్పారు. ఎక్కడ బాంబు? ఇది అసలైన బాంబు. ఇలా చెప్పటంతో ఇక ఓనర్స్‌కి మెంటలొచ్చేసింది. మేము ఆల్రెడీ అడిగినప్పుడు ఎందుకు చెప్పలేదు? అడిగినప్పుడు ఎందుకు చెప్పలేదు? అడిగినప్పుడు ఎందుకు చెప్పలేదు? పైగా మా మీద రివర్స్‌లో గొడవ ఆడుతున్నారు. మమ్మల్ని ఎందుకు అడిగారు? మమ్మల్ని ఎందుకు పాయింట్ ఔట్ చేస్తే తినింది సంజన గారైతే అన్నట్టు అంటే, ఆ సంజన గారు తినటం వీళ్ళకి తెలుసని చెప్పి సంజన గారు చెప్పారు. ఎవరెవరికి తెలుసని చెప్పి? మన భరణి గారికి, తనుజ గారికి, రాము రాథోడ్‌కి. రాము రాథోడ్ గారంటే బయటకొచ్చినప్పుడు జస్ట్ చెప్పొద్దన్నట్టు చెప్పారు. కానీ తింటన్నప్పుడు మాత్రం భరణి గారును, తనుజ గారు చూసారని చెప్పారు. మరి చూసినప్పుడు మాకు తెలీదు, మాకు తెలీదు అసలు తెలియనట్టే భరణి గారు ఎందుకంత పెద్ద గొడవ చేశారో అర్థం కాలేదు. మేబీ ఎందుకు అలా అన్నారో తెలీదు. తనుజ గారుకి తెలిసి కూడా తనుజ గారు చెప్పలేదు, చెప్పకుండా ఉన్నారు. సో, ఈ పాయింట్ రావడంతో సంజన గారు ఇరికిచ్చేసారన్నమాట ఈళ్ళని. తనుజని, భరణి గారిని బీభత్సంగా ఇరికిచ్చేసేసారు. ఇరికిచ్చి సైలెంట్‌గా ఎళ్లి పక్కన కూర్చున్నారన్నమాట. నాకేం తెలియనట్టు, దానికి నాకు సంబంధం లేనట్టు. ఇక్కడ బీభత్సంగా గొడవలయిపోతున్నాయి. పిచ్చ పిచ్చగా కొట్టుకునేదాకా ఎళ్ళిపోతున్నా సరే ఆవిడేమో నాకేం పట్టనట్టున్నారు. ఇక్కడ క్లియర్ కట్‌గా అర్థమైపోతుంది ఏంటంటే, సంజన గారు ఫుటేజ్ కోసం బీభత్సంగా, బీభత్సంగా కాదు, ఫుటేజ్ కోసమే చేస్తున్నారు ఏదైనా. ఫుటేజ్ కోసమే చేస్తున్నట్టు అర్థమైపోతుంది. ఎందుకంటే గుడ్డు తినేసి సరే నాకు ఆకలేసింది, లేకపోతే నాకు తినాలనిపించింది తిన్నాను అని చెప్తే అక్కడితో క్లియర్ కట్‌గా అయిపోయేది. పాయింట్ టు పాయింట్ అయిపోయేది. అలా కాకుండా వాళ్ళకి తెలుసు, వీళ్ళకి తెలుసు అని కూడా తర్వాత చెప్పారు. కానీ ఇక్కడ కావాలని కంటెంటో లేకపోతే ఫుటేజో ఏదో చేయడం కోసమే ఇలా చెప్పినట్టు అనిపించేస్తుంది. క్లియర్‌గా అర్థమైపోతుంది. ఇక్కడ చూడాలమ్మా మన తనుజ గారి యాక్టింగు. పక్కకెళ్ళి బీభత్సంగా ఏడ్చేస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నారో అర్థం కావట్లేదు. తప్పు చెప్పకుండా ఉన్నది ఆళ్ళే. తెలుసు కదా తిన్నారని చెప్తే అయిపోయేది కదా అక్కడితో. వాళ్ళు అడిగినప్పుడు చెప్పాలి. వీళ్ళకి వీళ్ళు చెప్పకపోయినా పర్వాలేదు గానీ, వాళ్ళకి వాళ్ళు వచ్చి ఓనర్స్ వాళ్ళకి వాళ్ళు వచ్చి అడిగినప్పుడు చెప్తే అయిపోయేది. సరే మేము చూసాము. తనే ఇచ్చిందంట. తనూజనే ఉడకబెడుతుంది. కుకింగ్ టాస్క్ తనూజే కదా! తనుజ గారే కదా చేసేది. సో, కుకింగ్ అది ఉడకపెడుతున్నప్పుడు చూసి అడిగినప్పుడు ఇచ్చిందంట. ఎలా ఇచ్చింది? నాకు కొంచెం క్రాంప్స్‌లా ఉన్నాయి సంథింగ్ అట్లాగా అన్నట్టంటే, సర్లే అని చెప్పి లేడీస్ పాపం అర్థమైతది కదా అని చెప్పి అన్నట్టు ఇచ్చేసింది. ఇచ్చింది. మరి చెప్పాలి కదా! అడిగినప్పుడు చెప్తే అయిపోయేది. అడగకుండా అప్పుడేమో మాకు తెలీదు, మాకు తెలీదు అని చెప్పి డిఫెండ్ చేసుకొని డైరెక్ట్‌గా సంజన గారు ఇరికిచ్చేసారు తనుజ గారిని. ఇరికిచ్చేసినట్టు పక్కెళ్ళి ఓ ఏడుస్తున్నారు. ఉమెన్ కార్డ్ ప్లే చేస్తున్నట్టు ఉంది. ఇప్పుడు ఏడ్చేస్తే అయిపోతది, క్లియర్ అయిపోతది అన్నట్టు అనిపిస్తుందనమాట. సో, ఇలాగ ఈ గుడ్డు టాస్క్ గురించే అయింది ఈరోజంతా. ఆ గుడ్డు చుట్టూ తిరిగిందనమాట ఫుల్లుగా. ఎంతసేపు ఆ గుడ్డు, గుడ్డు, గుడ్డు. అయినా నాకు ఇక్కడ ఒక నాకు బాగా అనిపించింది ఏంటంటే, బాగా కాదు చెత్తగా అనిపించింది. హౌస్ ఓనర్స్ మరీ ఒక గుడ్డు కోసం ఇంత రచ్చ చేయాలా అనిపించింది ఒక పాయింట్‌లో. ఇంకో పాయింట్‌లో ఏమనిపించిందంటే, రేపొద్దున్న నెక్స్ట్ రేపు వచ్చి వీకెండ్‌లో Nagarjuna గారు ఈ పాయింట్ ఔట్ చేసి గట్టిగా ఓనర్స్ అందరికీ మీరు కనీసం గుడ్డు కూడా కాపాడుకోలేరా? వేరే టెనెంట్స్ వచ్చి మీ దగ్గర గుడ్డు తినేస్తున్నా సరే మీరు పట్టించుకోలేదా? అన్న పాయింట్ వస్తదేమో అని ఆళ్ళకి భయంగా ఉంది. సో, అందుకే ఇలా చేశారా అనిపిస్తుంది ఒక పక్క. ఇక్కడ ఎవరిది రైటా? ఎవరిది రాంగా అని అనలేం. ఎందుకంటే ఎవరి పాయింట్ ఆఫ్‌లో చూస్తే వాళ్ళదే రైట్‌లా అనిపిస్తది. ఇంకొకళ్ళ దాంట్లో చూస్తే వాళ్ళది రాంగ్‌లా అనిపిస్తా ఉంటది. సో, వీళ్ళ పాయింట్‌లో ఓనర్స్ పాయింట్‌లో వాళ్ళు రైటే. ఎందుకంటే వాళ్ళకిచ్చినవి వాళ్ళే తినాలి. రూల్స్ బ్రేక్ చేసినట్టే కదా! వీళ్ళు టెనెంట్స్ వచ్చి తింటే. సో, ఈ రోజంతా ఈ సంజన గారేంటంటే బీభత్సమైన కంటెంట్ కోసం ఇట్లా చేశారు. ఈ పక్క ఒక పక్కన ఇమాన్యుల్ గారొచ్చి, సంజన గారు మీరట్లా కావాలని చేస్తున్నట్టు అనిపిస్తుంది. మీ వల్ల అందరికీ ప్రాబ్లమ్ అవుతుంది అన్నట్టు వచ్చి చెప్తారు. ఇంక ఇట్లా చేయొద్దు, ఇట్లా చేయొద్దని. లేదు నాకు తినాలనిపించింది తిన్నాను అని సంజన గారు ఎక్స్‌ప్లెయిన్ చేస్తా ఉంటారు ఏదో. ఇంకా అక్కడితో అయిపోయిద్ది. తర్వాత మన రీతూ చౌదరి గారు, రీతూ చౌదరి గారు వీళ్ళ టెనెంట్ రూమ్‌లో ఉంటారు కదా! టెనెంట్స్ రూమ్‌లో భరణి గారితో బీభత్సంగా అరుపులు. వీళ్ళిద్దరూ అరుపులే. వీళ్ళ వీళ్ళే అరుపులు అరిచేసుకుంటున్నారు. ఎలాగా? రీతు చౌదరి గారు, భరణి గారు అంటున్నారన్నమాట. మీకు తెలుసు కదా! మీకు తెలుసు కదా! మీకు తెలిసినప్పుడు మీరు చెప్పాలి కదా! మీరు చెప్పేస్తే అయిపోయేది కదా! అన్నట్టు రీతు చౌదరి గట్టి గట్టిగా అరుస్తున్నారు. లేదు నేను ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కాదని చెప్పి భరణి గారు ఇంకోదో ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. కానీ రీతు గారు ఎందుకంత రీతు గారు ఎందుకు ఓవర్‌గా అరుస్తున్నారు అనిపించింది నాకు ఒక పాయింట్‌లో. లేదు అది అందరికి ఎఫెక్ట్ అవుతది కదా! ఎందుకంటే హౌస్ పార్ట్నర్స్ ఏమన్నారంటే మీరెవరో చెప్పకపోతే గుడ్ ఎగ్ ఎవరు తీసారో, ఎవరు తిన్నారో చెప్పకపోతే మీకసలు ఎంట్రన్స్ హౌస్‌లోకి ఎంట్రన్స్ ఇవ్వము. హౌస్‌లోకి జస్ట్ ఒక్కసారి వాటర్ కోసమే ఒకసారి అలౌ చేస్తాం అంతే. మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా ఒక్కసారి అలౌ చేస్తాం అని చెప్పేటప్పటికి, ఇక రీతు చౌదరి గారు బరస్ట్ అయిపోయారన్నమాట. వాళ్ళు అంత అంటున్నప్పుడు కూడా మీరెందుకు చెప్పలేదు, చెప్పాలి కదా! చెప్పాలి కదా! సంజయ్ గారు తీసుకున్నారని చెప్పి మీరు చెప్తే అయిపోయేది కదా! ఇప్పుడు దానివల్ల అందరికీ ఎఫెక్ట్ అవుతుంది కదా! అన్నట్టు ఇక రీతు చౌదరి గారు గట్టి గట్టిగా, గట్టి గట్టిగా అరిచేశారు. ఓ పక్క తనుజ గారు ఎక్కెక్కి ఏడుతున్నారు. తనుజ గారు ఉమెన్ కార్డే ఇక. డైరెక్ట్‌గా ఉమెన్ కార్డ్ ప్లే చేసినట్టే. ఎందుకంటే తప్పు అక్కడే ఉంది. తప్పు చేశారు. చెప్పాల్సింది చెప్పకుండా ఇప్పుడు కూర్చొని ఏడితే ఉపయోగం ఏముంది? ఇంక ఈ రోజంతా ఇక ఈ గొడవలే. ఇక సంజన గారికి కంటెంట్ సంజన గారు ఇచ్చారన్నమాట. 2, 3 రోజుల నుండి కంటెంట్ లేదు, కంటెంట్ లేదు అనుకుంటున్నాం కదా! మామూలుగా లేదన్నమాట. బీభత్సంగా. ఇక్కడ మనం చెప్పాలనుకుంటే మనకి హరిత హరీష్ గారిది 100% రైట్. పాయింట్ టు పాయింట్ మాట్లాడారు. కరెక్ట్‌గానే స్ట్రాటజీ యూజ్ చేసి ఎవరు తీశారో కూడా ఆయనే లాగారన్నమాట. ఇక మామూలుగా అప్రిషియేట్ చేయకూడదు మనం. మాస్క్ మ్యాన్ ఫ్యాన్స్ ఎవరన్నా ఉంటే కామెంట్ గట్టిగా ఇవ్వండి కింద. కామెంట్లు పెట్టండి. నేను చెప్పింది రైటా రాంగా అని. భరణి గారిది 100% రాంగ్. 100% రాంగ్ అనమాట నా ఉద్దేశంలో. మీకు ఎవరైనా భరణి గారిది రాంగా రైటా అనిపిస్తే కూడా కామెంట్లో చెప్పండి. తనుజ గారు ఎందుకు ఏడుస్తున్నారు? నాకైతే ఉమెన్ కార్డు ప్లే చేస్తున్నట్టు అనిపిస్తుంది. మీకు కూడా ఉమెన్ కార్డ్ ప్లే చేస్తుంది అనిపిస్తే కామెంట్ చేయండి. లేదంటే లేదని చెప్పండి దాని గురించి కూడా. రీతు చౌదరి గారు అనవసరంగా అరిచారా అన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ మళ్ళీ మర్చిపోయాము. ఒక పాయింట్ మర్చిపోయాము. ఈ గ్యాప్ మొత్తం ఇది జరుగుతున్నప్పుడు కూడా మన మర్యాద మనీష్ గారు బీభత్సమైన ఏంటో ఫ్రస్ట్రేషన్‌లోనో తనకు తనే గొప్ప అన్నట్టు ఏంటో బిహేవ్ చేస్తున్నారు. ఎవరి దగ్గర? రాము రాథోడ్ దగ్గర. రాము రాథోడ్ గారిని అడిగారు. ఏది మీకేం తెలుసా? మీకేం తెలుసా? మీరు తీసారా? లేకపోతే మీకు తెలిస్తే చెప్పేయండి అంటే తను చెప్పలే. ఎందుకు చెప్పలేదు? తన పాటు తన రైట్ చెప్పలేదు. ఎందుకంటే సంజన గారు ఆల్రెడీ ఫన్నీ వేరే చెప్పారు. నేను తిన్నాను చెప్పమాకండి అన్నట్టు చెప్పారు. మరి మన ఫ్రెండ్ మనకు చెప్పమాకని చెప్తే మరి అంటే చెప్పం కదా! అది ఫన్నీ వేలో ఉందనుకుంటూ అనుకున్నారు. ఎవరు? రాము రాథోడ్ గారు. అందుకే చెప్పలే ఫస్ట్‌లో. సీరియస్‌లోకి వెళ్తున్నప్పుడు చెప్పారు. సీరియస్‌గా వెళ్తున్నప్పుడు అవును సంజన గారే తిన్నారన్నట్టు చెప్పారు. అప్పుడన్నారు మన ఎవరు? మర్యాద మనిషి. నేను నిన్ను నమ్మను. నేను నిన్ను నమ్మను. ఒకసారి నమ్మకపోతే ఇంకెవరిని నేను ఎప్పుడు నమ్మను వాళ్ళని. ఎందుకంటే నువ్వు చూడ్డానికి సైలెంట్‌గా ఉన్నట్టు ఉండి యాక్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. నాకు చాలా టైం పట్టిద్ది అన్నట్టు నేను నేను నమ్మను ఇంకా అన్నట్టు ఓవర్‌గా, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఓవర్ స్ట్రాటజీ అని ప్లే చేస్తున్నారా? అగ్ని పరీక్షలో చేశారు చూసారా? అట్లాగే ఏమైనా ఓవర్ స్ట్రాటజీ, ఓవర్ థింకింగ్ చేస్తున్నారా అన్నట్టు నాకు అనిపిస్తుంది. సో, ఆయనది కూడా నాకు రాంగ్ అనిపిస్తుంది బాగా. రాము రాథోడ్ గారిది ఏమీ లేదు ఇక్కడ. ఏమీ లేకపోయినా సరే మర్యాద మనిషి గారు బాగా ఎక్కువగా ఓవర్ రియాక్ట్ అయ్యారనిపిస్తుంది నాకు. అనిపించింది నాకు. ఓకే. ఈ వీడియోకి ఇంతే. Thank you. Love you. Bye.